హాయ్ అండి, అందరికీ నమస్తే. మన టెర్రస్ గార్డెన్లో నేను పొట్ల పొదలు అయితే పెట్టాను కదండి, అవి అయితే చక్కగా వచ్చినాయి. మీకు వీడియోస్లో చూస్తూనే ఉన్నారు. అయితే అవి ఇదిగోండి హార్వెస్ట్కి రెడీగా ఉన్నదన్నమాట. ఇదైతే చూసారా, అయితే ఇవి పొడవు కాదండి, పిచ్చిక పొట్లు అనమాట. ఇదిగోండి ఒక మూడు కాయలు అయితే ఉన్నవి. ఈ మూడాట్లో ఒకటి అయితే హార్వెస్ట్ చేయొచ్చేమో అనుకుంటున్నాను నేను. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఈ మూడు మరి లేకపోతే మూడు చేయొచ్చో చూద్దామండి. వీళ్ళని బట్టి నేను హార్వెస్ట్ అయితే చేస్తాను లాంగ్ వీడియోస్లోను. అయితే ఈ పిచ్చుక పొట్లలో కూడా రకాలు ఉన్నాయండి, నేనైతే ఇప్పుడే గమనించాను. ఇగో చూసారా, ఇక్కడ చూసారా ఎలా ఉన్నాయి ఈ పొట్టలండి, దొండకాయలాగా ఉన్నాయి కదా. అయితే లావుగా ఆనపకాయలాగా వస్తాయంట. నాకు ఈ రెండు విత్తనాలు మా ఇంటి దగ్గర ఒక మామయ్య అయితే ఇచ్చారండి. ఇదిగోండి ఇది ఒక అయితే ఇది పిచ్చుక పొట్టలు అనమాట. ఇదైతే లావు సైజ్ అన్నాను కదా అది. ఇంకోండి రెండు ఫిఫ్టీ రూపీస్ టబ్బుల్లో పెట్టాను నేను. మీకు ప్రతిదీ నేను వీడియోస్లో చూపిస్తూనే ఉంటాను కదండి. అయితే ఈ పొట్లలో కూడా పిచ్చుక పొట్టల్లో కూడా రకాలు ఉన్నాయి అనేసి నేను ఇప్పుడు షార్ట్ వీడియోలో తీస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇదైతే చాలా బాగా వచ్చింది. అయితే ఇక్కడ మనం ఒక రాయిబెట్ట కడతాం కదండి, ఆ దారం బిగిసిపోయి చూసారు ఎలాగైపోయిందో, ఇంకా కిందకి రాకుండా పైకి అలా లావైపోయినాయి అనమాట. అవిగోండి మూడు చక్కగా అయితే వచ్చినాయి. మరి ఈ వీడియోలో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను. ఓకే అండి, మరి ఎటువంటి గార్డెన్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి.